Social media కేసులపై పోలీసులు సమన్యాయం పాటించాలన్నారు దివ్వెల మాధురి. సోషల్ మీడియా వేదికగా ఎమ్మెల్సీ దువ్వాడపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆమదాలవలస జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని, 2 సంవత్సరాల క్రితం ఎమ్మెల్సీ దువ్వాడ చేసిన వ్యాఖ్యలపై 41 నోటీసులు ఇచ్చిన పోలీసులు అదే ఉత్సాహం ఆమదాలవలస జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్పై చర్యలు తీసుకోవాలని టెక్కలి పోలీసులకి ఫిర్యాదు చేశారు.
శ్రీనివాస్ గారి మీద మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి. అతను ఒక ఎమ్మెల్సీ. సో
కేసు కట్టలేదని ఎవరు చెప్పారు మేడం?
మాకు ఇంతవరకు మాకు కడితే మాకు రావాలి కదండి. కేసు కడితే కాపీ ఇవ్వాలి కదండి. మాకు కాపీ ఇవ్వాలి కదా. ఇది పాతది,
మేడం గారు ఒకసారి అలా మేడం గారు ఒకసారి పట్టుకోండి.
కొత్తది పాతది కనెక్ట్ చేసి అవి ఇచ్చండి. బండ్ర సీఎం గారు, హోమ్ మినిస్టర్ గారు సోషల్ మీడియాలో పార్టీకి సంబంధం లేకుండా ఎవరు ఎవరి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినా చాలా కఠినమైన చర్యలు తీసుకుంటానని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో అది విని మాకు నమ్మకం కుదిరి మా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి మీద, ఇంకా నేను వైసీపీ కార్యకర్తలు, నేను మాధురి అనే నా మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. సో మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ మేము మా ఎంపీపీలు, ఎంపీటీసీలు, ప్రెసిడెంట్లు, మండల టౌన్ ప్రెసిడెంట్లు అందరూ కలిపి మీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద మీరు తప్పకుండా సివియర్ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. రండి అందరూ.
అనిల్, నువ్వు వెనక్కి వచ్చాను, ఎంత పొడవు ఉన్నా తీసేస్తావు కదా. అనిల్ గారు వెనక్కి రావాలి. అనిల్ గారు మీ హ్యాండ్ చేయకండి, రండి.
గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో ఏ విధమైన అసభ్యకరమైన పోస్టులు పెడితే యాక్షన్ తీసుకుంటామని మన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ హోమ్ మినిస్టర్ మొన్న అనిత గారు కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. ఏంటంటే ఏ మహిళ మీద కూడా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే చాలా సివియర్ యాక్షన్ తీసుకొని 41 నోటీసులు ఇష్యూ చేశారు. సో మేము కంప్లైంట్ చేస్తుంటే ఏ విధమైన యాక్షన్ తీసుకోవట్లేదు. సో మా కంప్లైంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని, మా మీద కూడా అలాగే అటువైపు ఎలా స్పందిస్తున్నారా మా వైపు కూడా అలాగే స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. చూడండి, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి మీద ఎలాంటి పోస్టులు పెట్టారంటే, ఎప్పుడో 2 years before చేసిన వాటిని మీరు ఎలా కంప్లైంట్ తీసుకుంటున్నారండి? మరి ఇది ఎందుకు తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం. ఆంధ్ర జనసేన ఇన్ఛార్జ్ అంట. చూడండి, పేడాడి రామ్మోహన్ అనే వ్యక్తి అమ్మకి తిట్టి బూతులు తిడుతున్నాడు.
దువ్వాడ సీన్ నా కొడుక్కి, ఆ లంచా కొడుకు చెప్తున్నాను, అరే నా కొడక, నీకు తెలుసో లేదు,
ఇవి కనిపించట్లేదా? వీళ్ళేమని తిట్టారండి జనసేన నాయకులని చెప్పుకొని? ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తికి ఇలాగే తిడతారా? మరి వీళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోరా? మేము కంప్లైంట్ ఇస్తే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం. అంటే మీ మీద అంటే మీకు నొప్పి వస్తుంది, మీ ఆడవాళ్ళకంటే నొప్పి వస్తుంది, మేము ఆడవాళ్ళం కాదా? మాకంటే మాకు పైన ఉండదా? మా మీద ఎందుకు మీరు కంప్లైంట్స్ తీసుకోవట్లేదు? మా మీద అన్న వాళ్ళకి మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? టెక్కల్లో జనసేన నాయకులు అని చెప్పుకొని అట్టాడు శ్రీధర్ అనే ఒక వ్యక్తి నా మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టాడు, దాని మీద యాక్షన్ తీసుకోరా? అట్టాడు శ్రీధర్, ఇంకెవరో ఈ శ్రావణ్ అనే అబ్బాయి ఈ సీ న్యూస్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మహిళల మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టిస్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తుల మీద యూట్యూబ్ ఛానల్స్ మీద యాక్షన్ తీసుకోరా? అలాగేనా క్వశ్చన్లు అడుగుతారు అమ్మాయిలకి, ఆడపిల్లలకి అలాగే అడిగి ఇంటర్వ్యూలు చేస్తారా? శ్రావణ్ మీకు అడుగుతున్నాను, అదేనా మీ పద్ధతి?
వాళ్ళు ఆరోపించారు.
మీరు ఆరోపించండి మీ క్వశ్చన్స్, మీరు ఏ విధమైన క్వశ్చన్స్ అడిగారు అన్ని కూడా ఉన్నాయి కంప్లైంట్లు పొందుపరచ. ఎవరు ఆరోపిస్తారు మహిళల మీద? మీరు ఎవరండి ఆరోపించడానికి?
మీ మహిళలే ఆరోపించారు.
ఎవరు ఆరోపించారు?
వాణి గారే ఆరోపించారు.
వాణి ఆరోపిస్తే మీకేంటి నొప్పి? వాణి మీద నేను యాక్షన్ తీసుకుంటాను, మీకేంటి ప్రాబ్లం మధ్యలో?
వాళ్ళు ఆరోపణలు ఎంతవరకు
మీరు మేము ఆడపిల్లలమే. హోమ్ మినిస్టర్ గారు చెప్పారు కదా, ఏ ఆడపిల్లల మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టిన యాక్షన్ తీసుకుంటామని, ఖచ్చితంగా మేము తీసుకోవాలని కోరుకుంటున్నాము. మేము.